పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కాలం పూర్తిగా అనుకూలంగా లేదు. కొన్ని విషయాలలో ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు కర్కాటక రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. వాస్తవంగా ప్రస్తుతం మనం చెప్తున్నటువంటి రాశి ఫలాలన్నీ కూడా గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నటువంటివి. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో దోషాల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటే ప్రస్తుతం గోచార రీత్యా కూడా సమస్యలు కలుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ప్రతికూలమైన ఫలితాలు పొందవచ్చు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, కారణం ఏమిటి అనేటటువంటి విషయాలను కనుక మనం పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారికి ప్రధానంగా గోచార రీత్యా కనుక తీసుకుంటే మీ రాశికి అష్టమ స్థానంలో రవి శనిగ్రహాల యొక్క కలయిక ఏర్పడింది. రవి మరియు శని ఈ రెండు గ్రహాలు కూడా, ఈ రెండు గ్రహాలు కలిసిన లేదా రవి మీద శనిగ్రహం యొక్క వీక్షణం ఏర్పడిన దానిని పితృదోషం అంటారు. ఈ దోషానికి సంబంధించినటువంటి విషయాలను నేను ఇంతకుముందు వీడియోలలో రవి శనిగ్రహాల యొక్క కలయిక అనేటటువంటి విషయం తెలియజేశాను. ప్రస్తుతం వాటితో పాటు మిగిలిన మిగిలిన వాటి యొక్క గ్రహాలను కూడా పరిశీలన చేసుకొని ఫలితాలు తెలుసుకుందాం. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి రవి శనిగ్రహాల యొక్క కలయిక ఈ ఈ ఫిబ్రవరి ద్వితీయ పక్షంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది. అనుకున్నంత ముందుగా పోలేకపోతారు. కారణం ఏమిటంటే చెయ్యాలనుకుంటున్నటువంటి పని చేయలేకపోతారు. అష్టమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రవి యొక్క ప్రభావం ఏర్పడినప్పుడు ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సమయపాలన మీద సమయపాలన పాటించలేకపోతారు. అంటే బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది. చేయవలసినటువంటి పని చేయవలసినటువంటి సమయంలో చేయలేకపోతూ ఉంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రధానమైనటువంటి దోషం. మరొకటి ఏమిటంటే ముఖ్యమైనటువంటి కార్యాలు ఏమైనా చేయవలసి వచ్చినప్పుడు వాటిని అశ్రద్ధ చేయకూడదు. వాటిలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వ్యతిరేక స్థానాలలో గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మీకు అష్టమ స్థానంలో రవి, అష్టమ స్థానంలో శని, అష్టమ స్థానంలో బుధుడు, మూడు గ్రహాలు అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు దాదాపుగా అరవై శాతం వ్యతిరేకమైనటువంటి ఫలితాలే కలుగుతాయి.
ముఖ్యంగా బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేకపోతారు. కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు కొన్ని అవి మానసికమైనటువంటి ఆందోళనకు ప్రధానంగా దారితీస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు వాటిలో ఆటంకాలు, అవాంతరాలు సృష్టించేవారు కూడా ఉంటారు, డిస్కరేజ్ చేసేవారు కూడా ఉంటారు. మీరు ముందుకు అడుగు వేస్తానంటే అది నీ వల్ల కాదు, నీకు సాధ్యం కాదని చెప్పేసి వెనక్కు లాగేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాటిని మొత్తాన్ని అధిగమించి ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి వస్తూ పరిస్థితి అనేది వస్తూ ఉంది. ముఖ్యంగా ద్వితీయ స్థానాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక వ్యవహారాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత మధ్యవర్తిత్వం చేయటం కానీ, షూరిటీస్ ఉండటం, షూరిటీస్ పెట్టడం కానీ చేయకూడదు. ఈ ఈ ఇప్పుడు చెప్పినటువంటి కార్యక్రమాలు కనుక చేసినట్లయితే తద్వారా లీగల్ పరమైనటువంటి ఇష్యూస్ను కర్కాటక రాశి వారు ఫేస్ చేయాల్సి వస్తుంది. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత కుటుంబ జీవనంలో కూడా కొద్దిగా సమస్యలు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపానికి కూడా ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. ఇది మాత్రమే కాకుండా ఆరోగ్య సమస్యలు కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. ఏమండి మరి కర్కాటక రాశి వారికి అన్ని ప్రతికూలతలైన అనుకూలతలు లేవంటే కొన్ని అనుకూలతలు కూడా ఉన్నాయి. మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో సంచరిస్తూ దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే మీరు చేసేటటువంటి ఉద్యోగ వ్యాపారాలు ఎంత శ్రద్ధగా చేస్తే అంత గొప్ప ఫలితాన్ని మీకు అందిస్తారు, అంత గొప్ప ఫలితాన్ని మీరు అందుకుంటారు. అలానే వ్యాపారకారకుడైనటువంటి శుక్రుడు కూడా మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజ శుక్రగ్రహాల యొక్క కలయిక అద్భుతమైనటువంటి వ్యాపార యోగాన్ని అందిస్తుంది. దాంతోపాటు అవివాహితులకు కళ్యాణ ఘడియలు కూడా ముందుకు వచ్చేటటువంటి ఒక అంటే కళ్యాణ ఘడియలు కూడా వస్తూ ఉంటాయి. చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు ఉన్నప్పటికీ నిజాయితీగా కనుక ధర్మబద్ధంగా కనుక పనిచేసినట్లయితే సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో ప్రతి దాంట్లో ఆటంకాలు సృష్టించే వాళ్ళు, అపనిందలు వేసేవాళ్ళు ఉంటారు. అటువంటి వారికి తిరిగి ఎదురు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండటం అనేటటువంటిది రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. కారణం ఏమిటంటే మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత కుజవీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. అటువంటి సందర్భంలో ఆవేశం ఆవేశపడేటటువంటి మనస్తత్వాన్ని కనుక కలిగి ఉన్నట్లయితే తద్వారా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అత్యంత అనుకూలమైన సమయం, దివ్యమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలలో కూడా ఉత్సాహాన్ని పొందుతూ ఉంటారు.
ఏ ముఖ్యమైనటువంటి కార్యాలు చేయాలనుకున్నటువంటి వాటి మీద కనుక ఫోకస్ పెట్టినట్టయితే అను అనుకూలమైన ఫలితాలు పొందుతారు. పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. విపరీతమైనటువంటి శారీరక శారీరక శ్రమ, అనారోగ్య సమస్యలు, మనస్సు నిలకడగా లేకపోవటం, విపరీతమైనటువంటి బడలిక, చెయ్యవలసినటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, అనవసరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయటం, ఇటువంటి వాటి వలన పద్దెనిమిదవ తేదీ రాత్రి నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి వరకు సమస్య యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి వ్యక్తుల అభిప్రాయ భేదాలు కూడా కలుగుతాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయం బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభాన్ని, ఆర్థిక విజయాన్ని అందించేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు కానీ, నూతన పనులు ప్రారంభించడానికి కానీ ఇది అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై మూడవ తేదీ రాత్రి నుంచి ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు మీకు దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గరవ్వటం కానీ, లేదా ఎవరి కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో వారే మీకు వచ్చి సహాయం చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే బంధుమిత్ర సోదర మొదలైనటువంటి వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు మీకు అందుతూ ఉంటాయి. ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని చేసేటప్పుడు ముఖ్యంగా ఈ సమయంలో మీ కుటుంబ వ్యక్తులతో చర్చించిన తర్వాతనే బయటి వారికి విషయం చెప్పడం అనేటటువంటి చాలా మంచిది. ఇక ఇరవై ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడున్నర గంటల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. గృహయోగము, వాహన యోగం అనేటటువంటిది కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. పనుల్లో వేగవంతం కావటానికి ఇక్కడ అష్టమ స్థానంలో రవిశని గ్రహాల యొక్క కలయిక ఏర్పడినటువంటి కారణం చేత ఆరోగ్యపరమైన పరమైన సమస్యలు రాకుండా ఉండటానికి సూర్య నమస్కారం చేయడం అనేటటువంటి చాలా మంచిది. దానితో పాటు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయం తులసిమాలను కనుక సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.